రైతుల రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా, రైతు బంధు, మరి అనేక పథకాలు, ఇవాళ కళ్యాణ లక్ష్మి, అనేక పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. సరే, దానిలో భాగంగా మరి ఇచ్చినటువంటి హామీలను కూడా ప్రభుత్వం నెరవేరుస్తుంది అనేటువంటి ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే సరే, రైతుల రుణమాఫీ ఇంతవరకు పూర్తి అమలు కాలేదు. సరే, కొంతవరకు 70% వరకు అమలైనా ఇంకా 20-30% మిగిలిపోయినట్టు మన రైతులు చెప్తా ఉన్నారు. దీన్ని ఆలోచన చేసుకొని రైతుల రుణమాఫీ కానీ రైతు బంధు కూడా మరి రైతులకు ఇవ్వటానికి ప్రభుత్వం ఆలోచన చేయాలనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులు జరగకుండా ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అదేవిధంగా అనేక ప్రాజెక్టుల విషయంలో కూడా ఈ ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ప్రాజెక్టును పూర్తి చేయడానికి మరి ప్రయత్నం చేయాలి. మరి దాంతోపాటు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రధాన సమస్య నిరుద్యోగం. మరి యువతరానికి సంబంధించి కూడా పరిశ్రమలు ఎక్కడైతే ఉద్యోగాలు రావడానికి అవకాశం అటువంటి పరిశ్రమలు కూడా నెలకొల్పితే నారాయణఖేడ్ లాంటి ప్రాంతంలో మరి ఉపయోగపడుతుందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల దీన్ని కూడా ఆలోచన చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ సందర్భంగా మరి రాబోయే రోజుల్లో.